Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా మరి పళ్ళ విషయానికి వస్తే మరి మలుపులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా హొళగుంద మండలం Yallarthi గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామన్నారు ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు.
ఏ నేను ಅಲ್ಲಿ ಕೊಟ್ಟು ಬಾ, ಯಾವಾಗ ಅಲ್ಲಿ ಬರತ್ರ ಇಲ್ಲಿ ಬರ್ತನಾಡು.
మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఎద్దులను కానీ ఎద్దుల యొక్క పనితీరు చూశాక. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మరి వీడియో స్క్రీన్పై రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఇంకొన్ని ఎద్దుల గురించి వివరాలు తెలుసుకోవాలనుకున్న ఆసక్తి ఉన్నా మరి నేరుగా రైతుకే ఫోన్ కాంటాక్ట్ ద్వారా వివరాలు సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.